ముందుగా అందరికీ నమస్కారం అండి. ఈరోజు రంజాన్. ఈ రంజాన్ మాసంలో ఆడవాళ్ళకి ఎంత కష్టంగా ఉంటుందో మనం ఏదో కొద్దిగా వివరిద్దాం. ఈ నెల రోజులు అక్క చెల్లెమ్మల పరిస్థితి చాలా దయనీయంగా ఉంటుంది ఈ గల్ఫ్ జీవితంలో. ఈ గల్ఫ్ కంట్రీస్ ఏ Kuwait, Qatar, Bahrain, Saudi, Muscat, Oman, Gulf countries ప్రతి కంట్రీలో ఈ రంజాన్ మాసంలో ఆడవాళ్ళకి చాలా కష్టంగా ఉంటుంది. వాళ్ళ టయానికి నిద్రపోకపోవడం, భోజనం టయానికి ఉండదు. రంజాన్ నెలలో వంటలు అవి ఉండవు కాబట్టి వాళ్ళు భోజనాలు కానీ నిద్రకు కానీ చాలా ఇక్కట్లు, చాలా ఇబ్బందులు కూడా ఎదుర్కొంటారు ఆడవాళ్ళు. డ్రైవర్లకి ఉంటుంది, కానీ డ్రైవర్లు కొంత అయినా రెస్ట్ ఉంటుంది. కానీ ఈ ఆడవాళ్ళ పరిస్థితి నైటు ఒక్కొక్కరికి 3, 5, 3, 4, 5 కూడా అయిపోద్ది తెల్లవారి నైటు. ఏంటంటే సాయంత్రం 6 చిల్లరకల్లా భోజనం పెట్టాలి. అంటే వీళ్ళు మ్యాక్సిమం పొద్దున్న లేచిన కాడ నుంచి మధ్యాహ్నం 12 గంటల దాకా కడుగుళ్ళు గిళ్ళు గిన్నెలు అవి కడుక్కుంటారు. అలాగే మధ్యాహ్నం నుంచి ఏమో ఇవన్నీ రెడీ చేసుకుంటారు వంటకాలు. సాయంత్రం అయ్యేటప్పుడు భోజనం రెడీ చేయాలి. అవి రెడీ చేసిన తర్వాత అవన్నీ తిన్న తర్వాత మళ్ళీ అట్లా మళ్ళీ అన్నీ వాష్ చేసి, ఒకటి కాదు రెండు కాదు చాలా ఉంటాయి ఐటమ్స్, చాలా ఐటమ్స్ చెయ్యాలి ఈ రంజాన్ మాసంలో. ఎప్పుడూ తినేదానికంటే ఈ రంజాన్ నెలలో కొంచెం ఐటమ్స్ ఎక్కువ ఉంటాయి. అలా జ్యూసులు తయారు చేయాలి, పిండి వంటకాలు ఉంటాయి, కొన్ని వెరైటీ మాంసం కర్రీస్ అవి వెరైటీ చేయాలి. ఎప్పుడు చేసిన దాని మీద అన్నీ కొంచెం ఎక్కువ చేయాలి, ఎక్కువ చేయాలి కాబట్టి వాళ్ళకి చాలా ఒత్తిడి పడిపోతుంది, నిద్ర ఒత్తిడి, చాలా ఇబ్బందిగా ఉంటుంది మనకి. ఈ ఇక్కట్లు ఈ నెలలో వాళ్ళకున్న బాధలు, వాళ్ళకున్న ఇబ్బందులు చాలా ఉంటాయి. ఎన్నో దేశాల నుంచి మన ఈ కువైట్ కంట్రీకి చాలా దేశాల నుంచి వస్తారు. నేను కువైట్లో ఉన్నాను కాబట్టి ఇండియా నుంచి వస్తారు, శ్రీలంక నుంచి వస్తారు, ఫిలిప్పీన్ నుంచి వస్తారు. తర్వాత ఎక్కువగా ఇళ్లలో పనిచేసే వాళ్ళ కోసం నేను చెప్తున్నాను. బయట నుంచి వచ్చే వాళ్ళు కొంతమంది షాపింగ్లో చేస్తారు, వాళ్ళ షాపింగ్ టైంలోనే ఉంటారు తప్ప ఎక్కువగా ఇళ్లలో పనిచేసి ఇంట్లో ఈ క్లీనింగ్ అనగానే వంట కానీ పిల్లల్ని చూడటం అనేది ఎక్కువగా చేసేది ఏంటంటే మన ఇండియా నుంచి, అలాగే శ్రీలంక నుంచి, ఫిలిప్పీన్ నుంచి, ఇండోనేషియా నుంచి, ఇటోపియా, ఇంకా ఉన్నాయి చిన్న కంట్రీలు, ఇంకా ఉన్నాయి కంట్రీస్, వీటి నుంచి ఎక్కువగా వస్తారు. అందులో 65% మన ఇండియా నుంచి వచ్చిన ఆడవాళ్ళు ఉంటారు. 65% మన ఇండియా నుంచి వచ్చిన ఆడవాళ్ళు మన ఆంధ్ర నుంచి మ్యాక్సిమం 100లో 70% ఆంధ్ర నుంచి ఉంటే 30% తెలంగాణ నుంచి ఉంటారు. అంత జనం ఉంటారు ఎక్కువ మన ఆంధ్ర తెలంగాణ నుంచి ఎక్కువ ఉంటారు. కానీ మన ఆంధ్ర నుంచి ఎక్కువ ఉంటారు బాగానే. ఈ గల్ఫ్ కంట్రీలో కుకింగ్ అవని, క్లీనింగ్ అవని, ఇళ్లలో పనిచేసే వాళ్ళు ఎక్కువ అక్క చెల్లెమ్మలు చాలామంది ఉంటారు. వాళ్ళ బాధలో చాలా ఇబ్బందులుగా ఉంటాయి. ఈ నెల రోజులు ఎప్పుడు రంజాన్ అవుతుందా, ఎప్పుడు మనకు నిద్ర, కంటికి నిద్ర ఉందామా, ఎప్పుడు కంటి నిండా కడుపు నిండా భోజనం చేద్దామా. భోజనాలకి ఇబ్బంది ఏమి ఉండదు, టైం కానీ టైంలో తినాలి, వాళ్ళకు టైమింగ్ ఉండదు కాబట్టి. బయట తిందామంటేనేమో హోటల్స్ అన్నీ బంద్ ఉంటాయి, రంజాన్లో హోటల్స్ ఉండవు. చాలా చాలా కష్టాలు ఉంటాయి. ఈ నెల పోయిన తర్వాత వాళ్ళకి దొరికింది మాకు ఒక సుఖం అనేసి కొంతమంది నెల అయిపోయిన తర్వాత సెలవులు తీసుకుని సిటీలకు వెళ్ళి కొంచెం ఫ్రీగా ఒకరోజు ఫ్రైడే ఎంజాయ్ చేస్తారు. కొంతమంది ఆ ఫ్రైడే కూడా సెలవు కూడా ఇవ్వలేని కోయిటోళ్ళు ఉంటారు. కొంతమంది అరబిక్ వాళ్ళు వెళ్తే వెళ్తారు, కొంతమంది లేకపోతే ఎవరో కొంతమంది వెళ్ళరు. ఇక్కడ ఈ గల్ఫ్ జీవితంలో ఆడవాళ్ళ పరిస్థితి ఎంత ఇబ్బందికరంగా ఉంటుంది. అది మన ఇండియాలో ఉన్న కానీ వేరే కంట్రీస్ ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకైనా తెలియదు. ఇక్కడ ఎన్ని పాట్లు పడుతున్నామో, ఎన్ని బాధలు పడుతున్నారో ఈ ఆడవాళ్ళు ఏంటనేది కొంతమందికి తెలియదు. డబ్బులు పంపించట్లేదు, డబ్బులు పంపించాలి, డబ్బులు పంపితే మేము ఇక్కడ ఇది తీసుకోవాలి ఇది తీసుకోవాలనుకుంటారు. కానీ ఇక్కడ ఎన్ని పాట్లు పడాలి, ఎంత ఇబ్బందులు ఉంటాయి, కోయిటోళ్ళు తిడతారో కొడతారో, చాలా చాలా ఇబ్బందులు ఉంటాయి. మనం కూడా ఇంటికాడ ఉన్న ప్రతి అన్నదమ్ములైనా అక్క చెల్లెలైనా ఫ్యామిలీల మీద ఒత్తిడి తీసుకురావద్దమ్మా. మీ తల్లిదండ్రులైనా, మీ అక్క చెల్లెలైనా, మీ అన్న మీ నాన్నలైనా, మీ అమ్మలైనా, ఎవరైనా విదేశాల్లో ఉన్న వాళ్ళ మీద ఎవరో ఒత్తిడి తీసుకురావద్దు.
ఒత్తిడి తీసుకురావటం వలన వాళ్ళ ఆరోగ్యాలు ఇబ్బంది పడతారు. వాళ్ళు ఆరోగ్యంగా ఉంటేనే మీకు ఒక 10 రూపాయలు అక్కడికి పంపాలన్నా, మీ పిల్లల్ని చూడాలన్నా, వాళ్ళ పిల్లల్ని చూసుకోవాలన్నా, కుటుంబాన్ని పోషించాలన్నా వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలని మీరు మనస్ఫూర్తిగా కోరుకోండి. వాళ్ళు ఆరోగ్యంగా ఉంటేనే ఒక 10 రూపాయలు మనం పంపిస్తారు. ఒక డెవలప్మెంట్ అనేది ఇంట్లో చదువులకైనా, పిల్లల చదువుకైనా, ఒక ఇల్లు కట్టుకోవటానికైనా, ఏమైనా బంగారాలు అయ్యి కొనుక్కోవటానికైనా, ఆర్థికంగా నిలదొక్కుకోవటానికే ఈ గల్ఫ్ కంట్రీకి వస్తాము. కష్టాలు పడి, ఎన్నో నష్టాలు పడి ఒక రూపాయి సంపాదించుకుందామని పిల్లల్ని ఒక గాడికి తీసుకొచ్చి, దారికి తీసుకొచ్చి వాళ్ళ భవిష్యత్తును మనం ఏదో చక్కదిద్దుకుందామని చెప్పి ఈ గల్ఫ్ కంట్రీస్కి వచ్చిన ప్రతి అక్క చెల్లెమ్మలకి, అన్నదమ్ములకి ఈ రంజాన్ మాసం సందర్భంగా నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే ఇంటికాడ ఉన్న ప్రతి ఒక్కరూ మీ ఫ్యామిలీకి మీరు గౌరవించి, మీ ఫ్యామిలీని మీరు చాలా ఈ నెల రోజులు అనే ఈ నెల రోజులే ఎందుకు అంటున్నానంటే ప్రతి టైము వేరే ఉంటుంది, ఫోన్ మాట్లాడుకునే టైం కూడా ఉండదు. కాబట్టి 15 రోజుల దగ్గరికి అయిపోయింది, ఇంకొక 15 రోజులు ఉంది, 30 రోజులు ఈ నెల మాసం. ఇది అయిపోతే రంజాన్ అయిన తర్వాత కొంచెం ఫ్రీ అవుతారు కొంతమంది, కొంతమంది ఫ్రీ కూడా అవ్వరు. ఎనీ టైము డ్యూటీలు ఉంటాయి, ఎనీ టైం ఏదో పని చెప్తూ ఉంటారు. కానీ రంజాన్లో ఎక్కువ ఉన్న ఒత్తిడి ఉన్న టైంలో ఉండదు. అందుకని ప్రతి ఒక్కరు గమనించండి. నా వీడియో చూసిన ఒక్కరు ఇండియాలో కానీ మీ అమ్మ నాన్నలో మీ తల్లిదండ్రులు ఎవరైనా గల్ఫ్ కంట్రీస్ ఉంటే వాళ్ళ మీద ఒత్తిడి తీసుకురాకండి. వాళ్ళ కష్టపడిన కష్టానికి మీరు కూడా చదువుల పూర్వకంగా కానీ, మీ కష్టం పూర్వకంగా కానీ మీరు కూడా వాళ్ళకి గౌరవం ఇచ్చి, మేము ఇంత కష్టపడి మా తల్లిదండ్రులు మాకు పంపిస్తున్నారు, మా అన్నదమ్ములు మాకు పంపిస్తున్నారు, మా కొడుకులు మా కోడళ్ళు పంపిస్తున్నారు కాబట్టి మనం విచ్చలవిడితనం అనేది లేకుండా వాళ్ళు పంపించిన ప్రతి రూపాయి మనం దాన్ని ఒక దిక్కున ఒప్పుడు పెట్టి ఒకదానికి దేనికో దానికి ఉపయోగించి ఒక బాధ్యతగా వాళ్ళ కష్టాన్ని మీరు గుర్తించి బాధ్యత వహించాలని ప్రతి గల్ఫ్ కంట్రీలో ఉన్న ప్రతి కుటుంబ సభ్యులందరికీ, ఇండియాలో ఉన్న ప్రతి కుటుంబ సభ్యులందరికీ తెలియపరుస్తున్నానండి. మీకు నచ్చితే ఈ వీడియోని ఎవరికైనా సెండ్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. గల్ఫ్ జీవితాలు ఇలా ఉంటాయి. అందరికీ నమస్కారం.